Hello hello.
Madhuranagar గ్రామ పంచాయతీ సర్పంచునైన
Madhuranagar గ్రామ పంచాయతీ సర్పంచ్నైన Vemula Bhaskar అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను నిర్వహించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని
భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
భగవంతుని పేర సత్యనిష్ట ప్రమాణం చేయుచున్నాను.
Thank you అండి, శుభాకాంక్షలు. సర్పంచ్ మధురానగర్ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్నైన
మధురానగర్ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్నైన
మీ పేరు
Thoom Raj Kumar అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శాసనము ద్వారా పెరుక లక్ష్మి గ్రామ పంచాయతీ సభ్యుడినైన శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని ప్రమాణం చేయి. Thank you అండి. అందరికి కూడా శుభాకాంక్షలు, శుభాభినందనాలు. ఇప్పుడు
గ్రామ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారాన్ని ముఖ్య అతిథిగా హాజరైన మధురానగర్ గ్రామ ప్రత్యేక అధికారి ఎంపీడీఓ దమ్మని రాము సార్ గారికి, గౌరవ పంచాయతీ సెక్రటరీ సాయిల్ గారికి, అలాగే నా నాతో పాటు ప్రమాణ స్వీకారం చేసిన ఉప సర్పంచ్ Thoom Raj Kumar గారు, వార్డు సభ్యులు సభ్యు మళ్ళీ వార్డు సభ్యురాళ్ళు వాళ్ళందరికీ శుభాకాంక్షలు. నాపై నమ్మకం ఉంచి మధురానగర్ గ్రామ ప్రజలు ఎంతో మెజార్టీతో నాపై నమ్మకం ఉంచి ఎంత మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు వారందరికీ నా పాదాభివందనం చేస్తున్నాను.
సర్పంచ్ ఎన్నికల్లో నేను ఇచ్చిన హామీలను ప్రతి ఒక్కటి నెరవేరుస్తానని మన ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారి సహకారాలతో నేను ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటున్నానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరికీ మరొకసారి పాదాభివందనం చేస్తున్నాను. మధురనగర్ గ్రామ ప్రజలందరూ నాకు సహకరించాలని కోరుతున్నాను. Thank you.
Thank you sir. రెండు నిమిషాలు ఉప సర్పంచ్ గారు మాట్లాడతారట. మాట్లాడిన తర్వాత మీ సన్మాన కార్యక్రమం చేస్తాం. రెండు నిమిషాలు.
అందరికీ నమస్కారం. మొదటగా నా మొదటి వార్డు ప్రజలకు మరియు సర్పంచ్ వార్డు సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మొదటగా ఈరోజు మధురానగర్ గ్రామ పంచాయతీ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా స్పెషల్ ఆఫీసర్గా విచ్చేసిన ఎంపీడీఓ రామ్ రాము సార్ గారికి, అలాగే మన మధురానగర్ సెక్రటరీ సాయిల్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఇక్కడికి రావడానికి ఒక కారణం మా నాన్నగారు. ఈరోజు అతడు ఉంటే నేను అసలు ఇక్కడ ఉండేవాడిని కాదు. నేను ఏదో ఆశ కోసం రాలేదు, ఒక ఆశయంతోనే వచ్చినాను. మా నాన్నగారి కల నెరవేర్చాలనే ఒక సంకల్పంతో కొన్ని సంవత్సరాల నుండి వేచి చేస్తూ చూస్తూ ఉండి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. ఈరోజు అన్న మా నాన్నగారి ఆత్మ శాంతి చేకూరుతుందని కోరుకుంటున్నాను. అలాగే ఉమ్మడి గ్రామ పంచాయత్ మా డా మా నాన్నగారు గత పది సంవత్సరాల నుంచి ఉప సర్పంచ్ పదవి కోసం ఎంత కష్టపడ్డాడో నాకు తెలుసు. అప్పుడు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మొదటగా వార్డు సభ్యుని వేసి ఓడిపోవడం జరిగింది. తర్వాత నూతన మధురానగర్ గ్రామ పంచాయతీ అయినాక మా అమ్మ నాన్న ఇద్దరు వార్డు సభ్యులుగా ఎన్నికైనారు. కానీ కొన్ని సమీకరణాల వల్ల ప్ర పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల కాలేకపోయినాం. ఆ రోజు అనుకున్నా ఎట్టి పరిస్థితుల్లో అయ్యి చూపించాలని అనుకున్నా. ఈరోజు అయినా మా నాన్నగారు ఇప్పటికైనా సంతోషపడతారని అనుకుంటున్నా. అంతే, thank you. ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి.
Thank you ఉప సర్పంచ్ గారు. మీ పనితీరుతోని ఇంకా మంచి మెరుగ్గా చేయాలని చెప్పి చెప్పి ఒక ఫిలాసఫర్, ఒక తత్వవేత్త ఒక మాట అంటాడు, రాజకీయ నాయకులు ఎప్పుడు రాబోయే ఎన్నికల గురించి ఆలోచిస్తారు, రాజనీతిజ్ఞులు రాబోయే తరాల గురించి ఆలోచిస్తారు. రాజకీయ నాయకుడు ఎప్పుడు రాజనీతిజ్ఞులాగా ఉండాలి, రాబోయే తరాల గురించి ఆలోచించి రాబోయే తరాలు ఏం కోరుకుంటున్నారు, ఎట్లా డెవలప్మెంట్ చేయాలని ఆలోచిస్తే, నేను అదే చెప్తా ఉంటా, అందరు విజేతలు ఎప్పుడు విభిన్నమైన పనులు చేయరు, అందరు చేసే పనిని విభిన్నంగా చేస్తారు. మీరు విభిన్నంగా చేసిన వాళ్ళు మన హోదాని బట్టి కాకుండా మనం చేసే పనిని బట్టి మనకు గౌరవం వస్తది. ఆ పనిని మీరు అద్భుతంగా చేసి మంచి పేరును మీ మొత్తం పాలక వర్గం కూడా అందుకోవాలని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి గ్రామ పంచాయతీగా ఉండాలని కోరుకుంటూ, మా గ్రామ పంచాయతీ నుంచి నేను ఈరోజు స్పెషల్ ఆఫీసర్గా దాదాపు సంవత్సరంన్నర మీకు స్పెషల్ ఆఫీసర్గా చేసినాం. మండలం మొత్తం చూసుకుంటూ మీకు తక్కువ సమయాన్ని కేటాయించి చేసినాం. మీ అందరూ కూడా మాకు సహకరించినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మా
Sir ready sir. Sir sir ఇక్కడ
Gram Panchayat అయినప్పుడు కూడా ఎనిమిదో వార్డు సభ్యునిగా పోటీ చేసి గెలుపు తీసుకొచ్చి ఎ- ఎలాంటి మీకు చిన్న చిన్న ప్రాబ్లంలు, ఏది లైట్లు రాకపోయినా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ నాకు ఒక్క కాల్ చేస్తే.
సార్ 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 ఇక్కడ చూడండి సార్.
గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక
గట్టి తాడెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలు. అడవిల బతికే ఆదివాసి గిరిజన తండాలు, బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు వంచాలు. వేల మందలు కాసేనా గొల్ల కురుమల గడపల్లో గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలు.